మిత్రులారా నమస్తే. హృదయపూర్వక శివరాత్రి శుభాకాంక్షలు. ఈ పర్వదినం సందర్భంగా జగద్గురు శ్రీ శంకరాచార్య విరచిత నిర్వాణ షట్క శ్లోకాలను పారాయణ చేసుకొని ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. Shankaracharya డంటే సామాన్యుడా? దుష్టాచార వినాశాయ ప్రాదుర్భూతో మహీతలే సయేవ Shankaracharya సాక్షాత్ కైవల్యనాయక అంటాం. దుష్టాచారాలను నశింపచేయటానికి కైలాసవాసి కైవల్యనాయకుడైన ఆ శంకరుడే ఆదిశంకరాచార్యులుగా అవతరించటం జరిగింది. అలాంటి ఆదిశంకరుడు బాల్యంలోనే సకల వేదాల్ని అభ్యసించి సన్యాసం స్వీకరించి తగిన గురువు కోసం అన్వేషించే సందర్భంలో శ్రీ గోవింద భగవత్పాదులు దర్శనమిచ్చారు. గోవిందపాదుల్ని స్తోత్రం చేసి నమస్కరించారు శంకరులు. శ్రీ గోవింద భగవత్పాదాచార్యులు ఎవరు నీవు అని ప్రశ్నించారు. శంకరులు 6 శ్లోకాలతో కూడిన నిర్వాణ షట్కం, షట్కం అంటే 6 శ్లోకాలు, లేదా దీనికి ఆత్మ షట్కం, తన గురించి తెలియచేసేటటువంటి ఈ షట్కాన్ని సమాధానంగా చెప్పటం జరిగింది. మరి అలాంటి ఆ నిర్వాణ షట్కాన్ని పారాయణ చేసుకొని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూపా శివోహం శివోహం. న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశ న వాక్పాణిపాదం న చోపస్థపాయు చిదానందరూపా శివోహం శివోహం. న మే ద్వేషరాగౌ న మే లోభమోహో న మే వై మదో నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః, చిదానందరూపా శివోహం శివోహం. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం, న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞః, అహం భోజనం నైవ భోజ్యం న భోక్తా, చిదానంద రూపా శివోహం శివోహం. న మే మృత్యుశంకా న మే జాతి భేదః, పితా నైవ మే నైవ మాతా న జన్మః, న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః, చిదానంద రూపా శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చాసంగతం నైవ ముక్తిర్న మేయః, చిదానంద రూపా శివోహం శివోహం. చిదానంద రూపా శివోహం శివోహం. చిదానంద రూపా శివోహం శివోహం. మిత్రులారా, నిర్వాణ షట్కం భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం. నేను మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము కాదు. నచ శ్రోత్రజిహ్వే నచ ఘ్రాణనేత్రే. పంచేంద్రియాలైనటువంటి చెవి, నాలుక, ముక్కు, కన్ను, చర్మం నేను కాదు. నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు. పంచభూతాలైనటువంటి ఆకాశం, భూమి, నిప్పు, నీరు, గాలి నేను కాదు. చిదానంద రూపా శివోహం శివోహం. అంతటా విస్తరించి ఉన్న ఆనంద స్వరూపం నేను, శివుణ్ణి నేను. నచ ప్రాణసంజ్ఞో నవై పంచవాయు. నేను ప్రాణాన్ని కాదు. పంచవాయువులైనటువంటి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములనే పంచవాయువులు కాదు. నవాసప్తధాతు. రక్త, మాంస, మేదో, అస్థి, మజ్జ, రస, శుక్రములనే 7 ధాతువులు నేను కాదు. నవా పంచకోశ.
అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములనే పంచకోశాలు నేను కాదు. నవాక్పాణిపాదం నచోపస్థపాయు. నోరు, కాళ్ళు, చేతులు, విసర్జకావయవం, జననేంద్రియమనే పంచకర్మేంద్రియాలు నేను కాదు. చిదానందరూపా శివోహం శివోహం. నమే ద్వేషరాగౌ, నాకు రాగద్వేషాలు లేవు. నమే లోభమోహో నమే వై మదో నైవ మాత్సర్యభావ. నాకు అరిషడ్వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు లేవు. న ధర్మో న చార్థో న కామో న మోక్ష. చతుర్విధ పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాకు లేవు. చిదానందరూప శివోహం శివోహం. న పుణ్యం న పాపం, నాకు పాపపుణ్యాలు లేవు. న సౌఖ్యం న దుఃఖం, నాకు సుఖదుఖాలు లేవు. న మంత్రో న తీర్థం, నాకు మంత్రజపాలు తీర్థసేవలు లేవు. న వేదా న యజ్ఞ, నాకు వేద యజ్ఞాలు లేవు. అహం భోజనం నైవ భోజ్యం న భోక్త. భోజన పదార్థము, భోజనము, భోక్త నేను కాదు. అనుభవించేవాణ్ణి నేను కాదు. అనుభవింపదగిన వస్తువు నేను కాదు. అనుభవం నేను కాదు. చిదానందరూపా శివోహం శివోహం. నమే మృత్యుశంక, నాకు జనన మరణాలు లేవు, అంటే మృత్యు భయం లేదు నాకు. నమే జాతి భేద, నాకు వర్ణభేదాలు జాతి భేదాలు లేవు. పితానైవ మేనైవ మాతా న జన్మ, నాకు తల్లిదండ్రులు లేరు. న బంధుర్న మిత్రం, నాకు బంధుమిత్రులు లేరు. గురుర్నైవ శిష్య, నాకు గురు శిష్యులు లేరు. చిదానందరూపా శివోహం శివోహం. అహం నిర్వికల్పో, నాలో ఏ మార్పులు లేవు, నేను నిర్వికల్పుడను. నిరాకార రూపో, నాకు ఏ ఆకారము రూపము లేదు, నేను సర్వాంతర్యామిని. విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణాం, సర్వేంద్రియాలలోని చైతన్యము నేనే, అయినా ఆ ఇంద్రియాలతో నాకు సంబంధం లేదు. నచాసంగతం నైవ ముక్తిర్నమేయ, నాకు బంధ మోక్షాలు లేవు. నేను చిదానందరూపా శివోహం శివోహం, అంతటా విస్తరించి ఉన్న ఆనందాన్ని నేను శివుణ్ణి అంటూ గురువుకు తెలియజేస్తే సాక్షాత్తు గోవిందపాదులు సప్రాహ శంకర సశంకర ఏవ సాక్షాత్ అన్నాడు. సాక్షాత్తు దివి నుంచి భువికే తెంచినటువంటి పరమశివుడు నీవు అంటూ ప్రశంసించాడు. అంతటి విజ్ఞాని జగద్గురువు శ్రీ Shankaracharya లు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.